హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఈరోజు ప్రొఫైల్లోకి వస్తే అమ్మాయి పేరు మహాలక్ష్మి అండి. అమ్మాయికి గవర్నమెంట్ జాబ్ ఉంది. గవర్నమెంట్ జాబ్ అంటే మా వచ్చేసి గవర్నమెంట్ లెక్చరర్ అండి. Government lecturer. Salary వచ్చేసి 35,000 ఇస్తారంట, అంటే 35,000 రూపాయలు. వయసు 30 సంవత్సరాలు. గవర్నమెంట్ జాబ్ ఉంది. ఒక మంచి అబ్బాయి కావాలంట మేడం గారికి. పెళ్లి చేసుకోవడానికి ఒక మంచి అబ్బాయి కావాలంట. సరే, ఈ మేడం గారి డీటెయిల్స్ గురించి మాట్లాడడానికి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారంట అండి. మేడం గారిది సొంత ఊరు కర్నూలు, కర్నూలులో ఉంటారు. ఇది ఈ మా డీటెయిల్స్. ఇలా కులం కానీ లేదంటే ఈ క్యాస్ట్ కానీ కులం రిమైనింగ్ డీటెయిల్స్ ఏమి ఇవ్వలేదు. ఈమె గురించి డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పడం జరిగింది. యాక్చువల్గా ఇది పెట్టింది లక్ష్మీ నరసింహ Marriage bureau వాళ్ళండి, వాళ్ళ తరపున వచ్చింది. ఆ వీడియోని తీసుకొని వచ్చి గౌరీ Marriage bureau వాళ్ళు అప్లోడ్ చేశారు వాళ్ళ ఛానల్లో. అంటే ఇద్దరు ముగ్గురు నాకు మెసేజ్ చేశారు, సార్ ఇది ఏంటి అని. ఇప్పుడు మహాలక్ష్మి పేరు, అమ్మాయి పేరు మహాలక్ష్మి బాగానే ఉంది, కానీ ఫోటో ఈ అమ్మాయిది కాదండి, మహాలక్ష్మి గారిది కాదు. ఇది వచ్చేసి ఒక ఇన్స్టాగ్రామ్ ఫోటో అండి. నేను కావాలంటే ఈ ఇన్స్టాగ్రామ్ ఫోటోలో ఉన్న అమ్మాయిది ఐడి కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గౌరీ Marriage bureau వాళ్ళు పెట్టారు కదా, ఆ స్క్రీన్ షాట్ కూడా నేను లాస్ట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది వీడియో లాస్ట్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చివరి వరకు చూడండి.
వాళ్ళు ఏమంటున్నారంటే, డీటెయిల్స్ కావాలి అంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, వాళ్ళ డీటెయిల్స్ మేము ఇస్తాము. అలాగే మీకు marriage కానీ లివింగ్ రిలేషన్ కానీ కావాలంటే మీ ఏరియాలో మాత్రమే మేము చూసి పెడతాము అని అంటున్నారు గౌరీ marriage bureau వాళ్ళు. స్క్రీన్ పైన ఇలా నెంబర్ కూడా ఇచ్చాను కాబట్టి మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ కావచ్చు. కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అన్నీ కనుక్కోండి. అంటే నేను కనుక్కున్న ప్రకారం అయితే ఇదంతా ఫేక్ ప్రొఫైల్స్ కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, వాళ్ళని కాంటాక్ట్ కాండి. కాంటాక్ట్ అయ్యి వివరాలు మొత్తం కనుక్కోండి. ఇది 3 months back పెట్టారు ఎవరు, లక్ష్మీనరసింహ డైరెక్టర్ గారు. నెక్స్ట్ మళ్ళీ అదే వీడియోని తీసుకొని వచ్చి గౌరీ marriage bureau వాళ్ళు అప్లోడ్ చేయడం జరిగిందండి. ఎవరైతే ఈ నెంబర్స్ ఇట్లాంటి ప్రొఫైల్ గురించి మెసేజ్ చేస్తారో వాళ్ళకి చెప్తున్నాను, బ్రదర్, ఇది ఇన్స్టాగ్రామ్ ఫోటో బ్రదర్. ఇది డీటెయిల్స్ నిజం అయి ఉండొచ్చు కానీ ఫోటో మాత్రం నిజం కాదు. నా పరంగా అయితే 100% ఫేక్ ప్రొఫైల్. లేదు ఒకసారి ట్రై చేస్తాను మేము కనుక్కుంటామంటే మాత్రం డెఫినెట్గా మీరు కనుక్కోండి. కనుక్కొని ఫర్దర్ డీటెయిల్స్ తీసుకోండి. ఓకే, ఈరోజు మరో ప్రొఫైల్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you so much. Thank you for watching PRK Entertainment YouTube channel. PRK Entertainment YouTube ఛానల్లో ఏది నిజం ఏది అబద్ధం అనేది ప్రతి ఒక్కటి నేను చెప్పడం జరుగుతుంది. వీడియోల రూపంలో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for understanding. Thank you.